హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్వర్ణగిరికి అయితే వెళ్తున్నాము. ఇంతకుముందు అయితే యాదగిరిగుట్టకి వెళ్ళాం కదా, అక్కడ నుంచి ఇప్పుడు స్వర్ణగిరికి అయితే రిటర్న్ అయినామన్నమాట. ఇప్పుడు ఇలా వెళ్తున్నప్పుడు వర్షం కూడా స్టార్ట్ అయింది. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదండి. సండే రోజు మేము యాదగిరిగుట్ట అలాగే స్వర్ణగిరి రెండు దర్శనం చేసుకున్నాము. అది లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఇది సెకండ్ పార్ట్లో పెట్టానండి. ఈ స్వర్ణగిరికి వెళ్తుంటే చూడండి చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ రోడ్ అయితే ఇలానే ఉందండి, మట్టి రోడ్లా ఉంది. సగం సిమెంట్ వేసారు, సగం ఇలానే ఉంది. రోడ్ అయితే కొంచెం బాగాలేదు. చాలామంది పబ్లిక్ అయితే వస్తారనమాట. అందరు యాదగిరిగుట్టకు వచ్చి తర్వాత రిటర్న్లో స్వర్ణగిరిని కవర్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది. మన తెలంగాణలో తిరుపతి అనమాట. సేమ్ తిరుపతి ఎలా ఉంటుందో అలానే కట్టారు స్వర్ణగిరిలో. చాలా బాగుంది. ఇక్కడ వర్షం చూడండి ఎలా పడుతుందో, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి, పెద్ద వర్షం అయితే కాదు. వెదర్ అయితే చాలా కూల్గా అయింది. మేము యా యాదగిరిగుట్టలో ఉన్నప్పుడు చాలా వేడిగా ఉండే, ఇక్కడికి వచ్చాక కొంచెం చల్లగా అయింది. అంతే కదండి, వేడిగా ఎక్కువ ఉన్నప్పుడు తర్వాత వర్షం అయితే పడుతుంది కదా, సేమ్ అలానే ఉంది. మేమైతే ఈ కార్ని ఫాలో అవుతున్నాము. మాకు రూట్ తెలుసు, ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాం, కానీ దర్శనం అయితే నాకు కాలేదు, మా చెల్లి వాళ్ళైతే వెళ్ళారు. కార్ చూడండి ఎట్లా ఊగుతుందో అసలు. ఈ రోడ్ అట్లా ఉంది, అస్సలు బాగాలేదు రోడ్ అయితే. కానీ ఇంకా చాలామంది పబ్లిక్ వస్తుంటారు. ఇక్కడ చూడండి మా చెల్లి అయితే మేము ఈ రెడ్ రెడ్ కారు ఫాలో అవుతున్నామని చెప్పి కామెడీ చేస్తుంది అనమాట. మేము కొంచెంసేపు నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. నేనైతే మెయిన్గా యాదగిరిగుట్టకు వచ్చి ఒకసారి స్వర్ణగిరికి వచ్చామండి. పబ్లిక్ చూసి భయపడి రిటర్న్ వచ్చాము. అందుకే ఈరోజు నేను స్వర్ణగిరి చూడాలని ఖచ్చితంగా అనుకున్నాను. అందుకే ఖచ్చితంగా వెళ్దామని చెప్పి నేనే పట్టుపట్టాను. మా వాళ్ళు ఆల్రెడీ ఒకసారి వెళ్ళేసి వచ్చారు. ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయండి, మనం ఆటోలో కూడా రావచ్చు. చూడండి ఎన్ని ఆటోస్ లైన్గా పెట్టారో, చాలామంది పబ్లిక్ అయితే వచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా కమాన్, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవాలి. చాలా బాగా కట్టారు. సేమ్ మొత్తం రాయండి స్టోన్ తోటే కట్టారు. సేమ్ యాదగిరిగుట్ట ఏ స్టోన్తో కట్టారో ఇది కూడా అదే స్టోన్తో కట్టారు. చాలా ఎకరాల ప్లేస్ అనమాట. సేమ్ మనం తిరుపతికి వెళ్ళి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక చిన్న తిరుపతి అని చెప్పొచ్చు, మన తెలంగాణ తిరుపతి అని కూడా అనొచ్చు. చాలా బాగుంది టెంపుల్ అయితే. పబ్లిక్ చూడండి చాలా మంది వచ్చారు. ఇక్కడైతే టోకెన్ తీసుకోవాలి. ఇక్కడ కారు పెట్టుకుంటున్నాం కాబట్టి టోకెన్ పార్కింగ్ టికెట్ అయితే తీసుకున్నాము మేము డైరెక్ట్. ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి స్టెప్స్ ఇలా ఎక్కి పైకి కూడా వెళ్ళొచ్చు. మేమైతే స్టెప్స్ ద్వారా కాకుండా మేము డైరెక్ట్ కార్ అయితే లోపలికి వెళ్తుంది. ఇలా వెళ్ళిన తర్వాత మేము అటు నుంచి ఇంకొక రూట్ ఉంటుందంట, ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. మేము స్టార్టింగ్లో స్టెప్స్ పైనుంచి వెళ్ళామండి. అక్కడ పబ్లిక్ చాలా వచ్చారు. మేము స్టార్టింగ్లో వెళ్ళాము, ఒక వన్ త్రీ డేస్ ఉంద అయిందనుకుంటే ఓపెన్ చేసి. అప్పుడు పబ్లిక్ చూసి భయపడి ఇంకా రిటర్న్ వచ్చేసినాము. ఎంతసేపు నైన్ అయిందండి టైము, అంతవరకు కూడా వెయిట్ చేసినా ఇంకా కాలేదని చెప్పి ఇక మళ్ళీ వద్దాంలే అని చెప్పి వచ్చాము. నాకు ఇంకా మళ్ళీ కుదరలేదు. తర్వాత ఈరోజు అయితే కుదిరింది. నేను అప్పుడు వచ్చి టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు కూడా పబ్లిక్ అలానే ఉన్నారు, కొంచెం తక్కువ ఉన్నారండి. ఇక్కడైతే పార్కింగ్ అయితే ఇక్కడ ముందర పోయి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ లైన్గా పెట్టుకోవాలి పార్కింగ్ అయితే. ఇక్కడ చాలా బాగుంది టెంపుల్. నేను ఇక్కడ లోపలికైతే చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇక్కడ ముందు అయితే కార్ పార్కింగ్ చేసుకొని మేమైతే వెళ్దామని అనుకుంటున్నాం. ఇలా ఉంటుందండి స్వర్ణగిరి అయితే మొత్తం చాలా పెద్ద టెంపుల్, చాలా ట్రెడిషనల్. ఇంకొకటి ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుంటేనే అలౌ చేస్తారు. ఖచ్చితంగా జీన్స్ అలా వేసుకొని మాత్రం రాకండి. జీన్స్ వేసుకుంటే అస్సలు అలౌ చేస్తలేరు. నా ముందర చాలా మందిని వెనక్కి పంపించేసిర్రు. అలాగే హెయిర్ కూడా జుట్టు అయితే అల్లుకొని రండి, ఇలా హెయిర్ విరబోసుకొని రాకండి. అలా విరబోసుకుంటే కూడా వాళ్ళని అల్లిపిస్తున్నారు. నేను చాలామందిని చూశాను. కొంచెం ఆ జాగ్రత్త చూడండి. చున్నీలు అయితే కంపల్సరీ వేసుకోవాలి. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ ట్రెడిషనల్గా రావాలి. ఇక్కడైతే రూల్స్ అలానే ఉన్నాయి. తిరుపతిలో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అంతే రూల్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోండి. మేమైతే చెప్పులు అయితే అక్కడే వదిలేసి వచ్చాము. ఇక్కడ లేకపోతే ఇక్కడ స్టాండ్ ఉంది కదా, చెప్పుల స్టాండ్, ఇక్కడ కూడా మనం పెట్టుకోవచ్చు. డైరెక్ట్ ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇది ఇంకొక రూట్ అనమాట. లేదంటే స్టెప్స్ ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, అందరూ హెయిర్ వదిలేసుకొని వచ్చారు. వీళ్ళకి తెలియదు అనుకుంటా, ఫస్ట్ టైం అనుకుంటా. అక్కడికి వెళ్ళాక లైన్లో నిలబడ్డప్పుడు అందరినీ హెయిర్ అయితే అల్లుకోమని చెప్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ తులసి మాలలు అయితే ఉన్నాయి, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి స్వామివారి ఫేస్ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. చూస్తున్న కొద్ది ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. చాలా బాగుంది కదండి స్వామివారి ఫేస్ అయితే. ఇక్కడ స్టెప్స్ ఎక్కి కొంచెం పైకి వెళ్ళాలి. ఇక ఫోన్ అయితే అలో చేయరండి, ఇక్కడ వరకే లాస్ట్. మేము ఇంకా లాస్ట్ వరకే తీసాను వీడియో, ఎందుకంటే ఇంకా ఫోన్ అయితే ఇంకా అక్కడ ఇవ్వాలి, కౌంటర్లో పెట్టేసేయాలి, లోపలికైతే అలో చేయరు. ఇక్కడ దాకా వీడియో తీసి తర్వాత ఫోన్ అయితే కౌంటర్లో పెట్టాను. తర్వాత దర్శనం తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. ఇక్కడ ముందర ఉంది కదండి, ఇక్కడ క్యూ లైన్. దర్శనం అయితే అయ్యిందండి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మొబైల్ తెచ్చుకున్నాము. లోపలైతే బయటకు వచ్చాక ఇలా ఉందండి. లోపల శ్రీ శ్రీవారి శంకు చక్రాలు ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము, గరుడుని గరుడ విగ్రహం చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఫేమస్ ఏంటంటే నారాయణ స్వామి ఇట్లా శేషతల్పం పైన పడుకొని ఉంటారు వాటర్లో, చాలా బాగుంటుంది. ఇక్కడ లైటింగ్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి గేమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ప్రసాదం కౌంటర్ ఇది, ఇక్కడ ప్రసాదం తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి విగ్రహము, ఇదంతా లైటింగ్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. చూస్తుంటేనే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి గరుడు గరుడ వాహనం ఉంటుంది కదా స్వామివారిది, ఆయనది విగ్రహం అన్నమాట.
స్వామివారి గోపురం అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. అచ్చం తిరుపతిలో ఉన్న ఫీలింగే కలిగింది నాకైతే. తిరుపతిలో అయితే మనకి ఇంకా చాలా టైం పడుతుంది కదా. ఇక్కడ వినాయకుడు ఒక వన్ అవర్ అలా లైన్లో అయితే నిలబెట్టారు. మేమైతే మామూలు దర్శనానికి వెళ్ళామండి, టికెట్ ఇట్లా ఏం తీసుకోలేదు. టికెట్ ఒక త్రీ హండ్రెడ్ ఉంటుంది. దా అలా టికెట్ తీసుకున్న వాళ్ళకి ఒక లడ్డు ఫ్రీ, అలాగే ఒక స్వామివారిది ఉంటుంది కదా వస్త్రము, అది ఇస్తారు. ఇక్కడైతే స్పెషల్ పూజలు అయితే స్టార్ట్ అయినాయండి. దీపావళి ఒకరోజు ముందు వెళ్ళాం కాబట్టి ఇంకా అంతా స్పెషల్ పూజలు జరుగుతున్నాయి. చాలా బాగుంది టెంపుల్ అయితే, ఉండాలనిపించింది ఇక్కడ చాలాసేపు. మేమైతే చాలాసేపు టైం స్పెండ్ చేసాము ఇక్కడ. ఇక స్టెప్స్ అనమాట. ఇక్కడ నుంచి కిందికి వెళ్తే స్టెప్స్ ద్వారా మనం కిందికి వెళ్ళిపోవచ్చు, లేదంటే పైకి రావచ్చు. ఇలా ఉంటుందండి మొత్తం వ్యూ అయితే. ఇంకొక టెంపుల్ చూపిస్తాను, ఇది అసలైన హైలైట్ అనమాట. ఇక్కడ ఇక్కడ దీపాలు కూడా పెట్టొచ్చండి. కార్తీక మాసం వస్తుంది కదా, ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఇక్కడ మనం దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడేనండి వాటర్లో స్వామివారు మంచి ఇట్లా పడుకొని ఉన్న విగ్రహం అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. శేషతల్పం అంటాం కదా, ఇలా పడుకొని ఉంటారు. చాలా చక్కగా ఉందండి విగ్రహం అయితే. చుట్టూ అయితే చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే ఇది. ఇక్కడ వాటర్లో చాలామంది కాయిన్స్ వేస్తున్నారు. మరి కాయిన్స్ వేసి మొక్కుతున్నారు, ఏమైనా కోరికలు నెరవేరాలన్నో మరి ఏందో తెలియదండి నాకైతే. ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే ఇలా ఉంది. చుట్టూ అయితే ఇలా ఉంటుంది మొత్తం నాలుగు గోపురాలు. ఇది టూ ఫ్లోర్స్లా ఉంటుంది. పైకి వెళ్ళి కూడా చూడొచ్చు మనం, పైనుంచి చూస్తే కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇది పైనుంచి తీసిన వ్యూ అండి. ఎలా ఉంది, చాలా బాగుంది కదా. పైనుంచి కూడా పైకి కూడా మనం ఈజీగా వెళ్ళొచ్చు. పక్క నుంచి స్లోప్లా ఉంటుంది, అక్కడ నుంచి పైనుంచి కూడా వెళ్ళి మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు. ఇక్కడైతే మొబైల్ అలా ఉంటుంది, లోపల మాత్రం ఉండదు. మొత్తం లైటింగ్ పెట్టారండి. కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, స్పెషల్ దర్శనాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మేమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. ఇప్పుడు కిందనే తీసిన వీడియో. ఇక్కడ స్వామివారి పాదాలు, ఇక్కడ మనం దీపారాధన చేసుకోమని చెప్తున్నారు.
దీపారాధన చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
దీపారాధన చేసుకుంటే చాలా మంచిది.
జై శ్రీమన్నారాయణ. వేద స్వరూపుడైన శ్రీమన్నారాయణుడి వద్ద ఆరాధన చేసి.
స్వామివారి పాదాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి అయితే ఉంది. ఒక త్రీ మినిట్స్కి ఒక ట్వంటీ రూపీస్ అలా ఉంది. ఇక్కడ ఇలా ఆడుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ పిల్లలతో కొంచెం కాసేపు ఆడిపించుకోవచ్చు.
మేమైతే ఇప్పుడు పైకి వెళ్ళామండి.
కిందకి రారా మీరు?
మేము పైనుంచి తీస్తున్నాను వ్యూ అయితే. ఇక్కడ శిల్పం చూడండి ఎంత బాగుందో అసలు, శిల్పకళ అయితే చాలా బాగుంది. ఇక్కడ పైనుంచి అయితే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. తర్వాత కిందికి వచ్చేసాము. కిందికి అయితే మళ్ళీ వెళ్తే ఇలా పిల్లలు ఆడుకోవడానికి వస్తుందండి ఇది. తర్వాత మనం బయటికి వెళ్ళిపోవచ్చు, స్టెప్స్ ద్వారా అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొని మేమైతే కిందికి వెళ్తున్నాము. ఎంత బాగుంది కదా, పబ్లిక్ అయితే చాలా మంది వచ్చారు. లోపలైతే అస్సలు వీడియో తీయనియరు కాబట్టి నేను ఇంకా బయటనే తీసానండి. లోపలైతే స్వామివారి ప్రసాదం అయితే మాకు ఇచ్చారు, మాకు చాలా హ్యాపీ అనిపించింది. స్వామివారిని అయితే చాలా సేపు చూసుకున్నానండి. తిరుపతిలో అయితే ఒక్క నిమిషం కూడా మనల్ని చూడనివ్వరు కదా, ఇక్కడ అలా కాదు, కొంచెం సేపు అయితే మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రసాదం కౌంటర్లో అయితే ప్రసాదం తీసుకున్నాము. ఇక్కడ ఫుడ్ ఫుడ్కి సంబంధించినవి కూడా ఉంటాయండి. కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అలాంటివి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. తర్వాత మేమైతే రిటర్న్ అవుతున్నాము. ఇప్పుడు స్టెప్స్ ద్వారానే కిందికి వెళ్తున్నామండి. ఇక్కడ పక్కల స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి కిందికి అయితే వెళ్తున్నాము. సేమ్ శ్రీవారి మెట్లు ఎలా ఉంటాయో తిరుపతిలో సేమ్ అలానే ఉంటుంది. మనకు అదే ఫీలింగ్ కలుగుతుంది అనమాట. శ్రీవారి మెట్లు ఎక్కిన ఫీలింగే కలుగుతుంది. కానీ అక్కడ మెట్లు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి, ఎక్కువ ఏముండవండి. లోపలైతే ఇలా ఉంది వ్యూ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మేమైతే స్టెప్స్ దిగుతున్నాము. అందరూ స్టెప్స్ ఎక్కి వస్తున్నారు, కొందరు దిగే వాళ్ళు కూడా దిగుతున్నారు. ఇక్కడ మొత్తం చూడండి శ్రీవారి మెట్లు అని చెప్పి ఉన్నాయన్నమాట. సేమ్ తిరుపతిలో ఏదంటే ఫారెస్ట్ ఉంటుంది, ఇక్కడ లేదు, అంతే మొత్తం సేమ్ అలానే ఉంది. చూడండి శ్రీవారి మెట్లు ఎలా ఉంటాయో, గోపుర మండపాలు సేమ్ అలానే ఉంది. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ దిగుతున్నారు. చాలా ఎంజాయ్ చేసాం మేము కూడా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లా టెంపుల్కి వచ్చినప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే మన లోపల ఉంటుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం మేము కూడా. నాకైతే తిరుపతి వెళ్ళాలని చాలా ఉందండి. నా దేవుడు ఎప్పుడు పిలిపించుకుంటాడో చూడాలి. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను, ఈ దేవుడు కూడా పిలిపించుకున్నాడే అనుకుంటున్నా. ఇక్కడ మా చెల్లెలు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది.
అవును చెప్పండి. సబ్స్క్రైబ్. నేను
మా చెల్లి చెప్పినందుకన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని మెట్లే ఉన్నాయండి. నాకు తెలిసి ఈ మెట్లు ఒక హండ్రెడ్ కూడా ఉంటాయో ఉండవో, హండ్రెడ్ ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. పక్కలైతే ఇట్లా మొక్కలు పెట్టారు, మనకు ఫారెస్ట్ ఫీలింగ్ కలగాలని చెప్పి. చాలా బాగుంది. మొత్తం దేవుడి విగ్రహాలే ఉన్నాయండి. ఆయన అవతారాలు ఎన్ని అవతారాలు ఎత్తాడో అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి సైడ్కి అయితే.
ఇక మొత్తం కిందికి వెళ్ళాక అక్కడ శ్రీవారి పాదాలు అయితే చాలా పెద్దగా ఉంటాయండి. అక్కడైతే అందరూ ఫొటోస్ దిగుతున్నారు, మొక్కుతున్నారు. అక్కడ కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు అనుకుంటా. మా వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ సెటిల్ అయిపోయారు. ఇక్కడ మొక్కలు చూడండి ఎంత గ్రీనరీ ఉందో, చాలా బాగా డెవలప్ చేశారండి. ఇక్కడ విగ్రహాలు చూడండి, లోపల కూడా సేమ్ ఇలానే ఉంది. ఒక గుర్రం పైన ఒక మనిషి కూర్చున్నట్టు. ఇది గుర్రమా మరి ఏనుగా అర్థం కాలేదు నాకైతే. ఇలా ఉన్నాయి విగ్రహాలు అయితే చాలా బాగా చెక్కారండి. చూడండి ఎంత బాగున్నాయో. లోపల కూడా సేమ్ ఇలానే ఉన్నాయి. నాకు తెలిసి ఇది ఏనుగు అనుకుంటా. ఏనుగు ఇట్లా పైకి లేచింది, మరి కింద ఒక ఏనుగు ఉంది. డిఫరెంట్గా ఉన్నాయండి శిల్పకళ అయితే. ఇక్కడ మా చిన్న చెల్లి అయితే కూర్చుంది, నేనైతే వాచ్మెన్ అని చెప్పి ఎక్కిరిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చినాక ఇక్కడ మొక్కలు చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మెయిన్ శ్రీవారి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది స్టెప్స్ దగ్గర ఉంటాయి. చాలా పెద్ద పాదాలండి. స్వామివారు రియల్గా వచ్చి నిలబడితే ఎట్లుంటాయో అట్లుంటాయి. ఇక్కడైతే మొక్కుకున్నాం మేము. ఇక్కడ మొక్కిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాము. మొత్తం లాస్ట్ వ్యూ అయితే చూడండి ఇలా ఉంటుంది మొత్తం ఫైనల్గా టెంపుల్ అయితే లైటింగ్లో. అంతేనండి, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా కార్ వస్తుందని చెప్పి వెయిట్ చేసాము. మొత్తం టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.